సంపన్నులకు వలసదారులకు సంపన్నమైన వలసదారులకు గోల్డ్ కార్డులు ఇస్తుంది అమెరికా అనమాట. అమెరికా పౌరసత్వానికి నలభై నాలుగు కోట్లకు అమ్ముతున్నారు అమెరికా పౌరసత్వం. ఒక కోటి కార్డులు అమ్మాలని ట్రంప్ నిర్ణయించారన్నమాట. దీంతో సామాన్య భారతీయులకి ఆశలపై నీళ్లు జరిగినట్టే జరిగింది. దీని గురించి ఒకసారి చూద్దాం. సంపన్న విదేశీ పెట్టుబడిదారులను పెట్టుబడిదారులను ఆకర్షించడానికి, అంటే సంపన్నమైన విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక తాజాగా గోల్డ్ కార్డ్ ప్రకటన ఇచ్చారన్నమాట. దీని ద్వారా ఎన్నో ఏళ్ళుగా ఆశగా నిరీక్షగా ఎదురు చూస్తున్న భారతీయ ప్రొఫెషనల్స్కు మరింత నిరాశ కలుగుతుందన్నమాట. అమెరికా రెసిడెన్సీ అమెరికా రెసిడెన్సీ పొందాలనుకుని నేరుగా దారి చూపించే ఈ కొత్త పథకం, అంటే అమెరికా రెసిడెన్సీ దా రావాలని ఎవరైనా కొనుక్కుంటే ఈ కొత్త పథకం ద్వారా నేరుగా దారి జరుగుతుందన్నమాట. కుబేర్లు, వ్యాపార దిగ్గజాలు మాత్రమే ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇది నలభై నాలుగు కోట్లు కానీ ఎవరైనా ఉంటే వాడు కానీ అక్కడ కానీ అమెరికా పౌరసత్వం తీసుకోవచ్చు. సుదీర్ఘకాలంగా కొన్ని సందర్భాల్లో అనేక దశాబ్దాలుగా గ్రీన్ కార్డు కోసం వెయిటింగ్ చేస్తున్న స్కిల్డ్ ప్రొఫెషనల్స్కి కష్టాలు ఈ కొత్త పథకం వల్ల మరింతగా పెరిగే అవకాశం ఉందన్నమాట. ఈ స్కిల్ ప్రొఫెషనల్స్ ఉన్నారు కదా, చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్న గ్రీన్ కార్డు కోసం, వీళ్ళకి అందరికీ కష్టాలు మరింత పెరగవచ్చు. ఈబీ ఫైవ్ కింద దరఖాస్తులు ఈ గతంలోనే ఈబీ ఫైవ్ కింద దరఖాస్తుదారులు రుణాలు తీసుకోవడానికి లేదా నిధులు సమీకరించుకోవడానికి అవకాశం ఉండేది గతంలో. కానీ గోల్డ్ కార్డుకి నగదు చెల్లింపు ద్వారా మాత్రమే కొనుగోలు చేయించాలి. గతంలో ఏం చేశారంటే ఈబీ ఫైవ్ వీసా కావాలనుకుంటే లోన్ తీసుకుని మెల్లిమెల్లిగా కట్టుకుంటారు ఇన్స్టాల్మెంట్ మీద. కానీ ప్రస్తుతం ఏంటంటే నలభై నాలుగు కోట్లు ఇస్తే వెంటనే గోల్డ్ కార్డు ఇచ్చేస్తారన్నమాట. దీని ద్వారా సామాన్య మధ్యతరగతి పథకానికి ఇది చాలా ఇబ్బంది అని లెక్కలేస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే గోల్డ్ కార్డు కొనుగోలు చేయాలనుకున్న వారు అమెరికా పౌరసత్వం సులభంగా పొందే అవకాశం ఉంటుందన్నమాట. ఐదు మిలియన్ డాలర్లు అంటే సుమారు నలభై నాలుగు కోట్లకి ఈ కార్డు విక్రయించాలని అనుకుంటున్నారు అనమాట. ఈ గోల్డ్ కార్డు నివాసం అంటే దాదాపుగా విదేశీ పౌరసత్వం పొందడానికి ఇది మార్గం అనమాట. సుమారు ఒక కోటి కార్డులు అమ్మాలని డొనాల్డ్ ట్రంప్ నిర్ణయించారన్నమాట. ఈ పథకం వల్ల దేశం ఎదుర్కొంటున్న రుణభారం తొలగిపోతుందని భావిస్తున్నారు అనమాట. దీని ద్వారా ఒక ఐదు ట్రిలియన్ డాలర్లు రావచ్చని అనుకుంటున్నారు, లెక్కలేస్తున్నారు. ఐదు ట్రిలియన్ డాలర్లు వచ్చాయనుకో, ప్రస్తుతం ఐదు వేల మంది ఆల్రెడీ తీసుకున్నారు. ఇక ఈ పథకం ప్రకటించిన రెండు వారాల్లోనే ఐదు వేల మంది ఆల్రెడీ తీసుకున్నారు. దీని ద్వారా ఐదు బిలియన్ డాలర్లు వచ్చింది గవర్నమెంట్కి. కానీ ఇంకా ఐదు ట్రిలియన్ డాలర్లు లక్ష్యంగా ఉన్నారు. ప్రస్తుతం అమెరికా యొక్క అప్పు దాదాపుగా ముప్పై మూడు ట్రిలియన్ డాలర్లు ఉంది. అందులో ఒక ఐదు ట్రిలియన్ డాలర్లు ఈ విధంగా పెట్టుబడి సంపాదించాలని లెక్కలేస్తారనమాట. ఇప్పుడు ఈ అంటే ఈ ఈబీ ఫైవ్ వీసా కార్యక్రమం ద్వారా విదేశీ పెట్టుబడిదారులు తమ డబ్బును అమెరికాలో పెట్టుబడి పెట్టడం ద్వారా ఉద్యోగాలు పొందడంతో పాటు ఉద్యోగ ఉద్యోగాలు సృష్టిస్తారన్నమాట.
అని ఉండేది. అంతకాక శాశ్వతంగా నివాస హోదా కూడా పొందవచ్చు. అమెరికన్ వ్యాపారాల పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చే విదేశీ సంపన్నులకు ఈబీ ఫైవ్ ప్రోగ్రాం కింద గ్రీన్ కార్డును ప్రసాదిస్తారన్నమాట గతంలో. కానీ ఈ ప్రో ఈ ప్రోగ్రాం రద్దు చేశారన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం గోల్డ్ కార్డు విక్రయాన్ని ప్రారంభిస్తున్నారు. గోల్డ్ కార్డుకు ఐదు మిలియన్ డాలర్ల చొప్పున వెల కడుతున్నారు. గ్రీన్ కార్డు అధికారులు సమానంగా అమెరికా పౌరసత్వం వరకు ఇది దారితీస్తుందన్నమాట. ఈ పథకం గురించి American citizen and immigration service వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాణిజ్య మంత్రి హోనార్డ్ లుట్నిక్ ఇది చాలా నిరుపయోగమని, పనికిమాలిందని అంటున్నారన్నమాట. ఆయన అభిప్రాయం ఇలాగ ఉంది. ఇప్పుడు ఈబీ ఫైవ్ ఇమిగ్రేషన్ ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రామ్ను అమెరికన్ కాంగ్రెస్కు పంతొమ్మిది వందల తొంభైలో ఆమోదించిందన్నమాట. అంటే ఎవరి దగ్గర డబ్బులు ఉంటే పెట్టుబడి పెట్టండి, మీకు వీసా ఇస్తామని ఈ ఈబీ ఫైవ్ ఇమిగ్రేషన్ ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రామ్ని పంతొమ్మిది వందల తొంభైలో అమెరికా ఆమోదించింది. విదేశీ పెట్టుబడుల ద్వారా ఉపాధి కల్పన, మూలధన పెట్టుబడులు రాబట్టి అమెరికా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ క్రా ఈ కార్యక్రమాన్ని పంతొమ్మిది వందల తొంభైలో తీసుకుని వచ్చారు. కానీ ఈ కార్యక్రమం వల్ల కొంతవరకు లాభం జరిగిందని, ప్రస్తుతం ఈ కొత్త కార్యక్రమం వల్ల అమెరికా అప్పులు తగ్గుతాయని ట్రంప్ గారి ఆలోచన అనమాట. ఒక కోటి కార్డులు అమ్మాలనుకుంటున్నారు, నలభై నాలుగు కోట్లు ఒక కార్డు విలువ. ఈ విధంగా అదేవిధంగా ఐడిఎఫ్ ఏం చేస్తుందంటే ఇండియాలో కూడాను ఇదే ప్రోగ్రామ్ అమలు చేస్తుంది అనమాట. అది ఏ విధంగా అంటే ఇక్కడ పెట్టుబడి పెట్టడం కాదు, ఒక కోటి రూపాయలు కానీ ఎవరైనా ఇన్వెస్ట్ చేయగలిగితే ఐడిఎఫ్ ద్వారా, ఐడిఎఫ్లో వాళ్ళకేమో ఫైవ్ స్టార్ అకామిడేషన్ వస్తుంది అనమాట లైఫ్ లాంగ్. అది ఏ విధంగా ఉందో మన భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.